నమస్కారం, O10 TV news కు స్వాగతం.
విశాఖపట్నం నూతన మేయర్గా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ పీలా శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపిన విశాఖపట్నం ఎంపీ మతుకుమిల్లి శ్రీ భరత్ గారు జీవీఎంసీ ద్వారా విశాఖ అభివృద్ధిలో కీలకమైన పాత్ర పోషిస్తారని, కొత్త కార్యక్రమాలతో నగరాన్ని మరింత ముందుకు తీసుకుని ముందుకు వెళ్లడంలో దోహదపడతారని ఈ సందర్భంగా విశాఖ ఎంపీ శ్రీ భరత్ గారు తెలిపారు.
విషయాలు అన్నీ ఉన్నాయి. దాన్ని దినదినం మీరన్నట్టే 11 నెలల్లో ఒక నెలలో అవినీతిలో డైరెక్ట్గా బయటపెట్టి అవినీతిని ప్రూవ్ చేసి అవినీతి పరులు రుజువు చేసే బాధ్యత మీ దయవల్ల అందరితోటి డిస్కస్ చేసి నీతిగా నిజాయితీగా ఒకరిని ఇబ్బంది పెట్టకుండా చట్టానికి అనుకూలంగా రేపు నిందితులను బయట పెట్టే పరిస్థితి కంపల్సరిగా చేస్తాం. ఆ నాయకుల దీవెనలతోటే అన్ని పదవులు జరుగుతాయి. ఏదైతే కార్పొరేషన్లో ఒక ప్రణాళిక ప్రకారంగా ఈ రోజు వరకు కూడా జీవీఎంసీలో ప్రజలు ఎక్కడ ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా మనం వాట్సాప్లో ఇవ్వలేకపోతున్నాం అని ఒక ఆలోచన లేకుండా ఈ 4 సంవత్సరాలు నడిపారు. దాన్ని తొందరగా రివ్యూ చేసి ఏదైతే ప్రజలకి వర్షాకాలాన్ని వాటర్ ఇవ్వడం కాదు, ఎండాకాలాన్ని కూడా వాటర్ సప్లై పూర్తిగా ఇచ్చే బాధ్యత ఉంది. ఎన్ని రోజులు కౌన్సిల్లో గొడవ చేసినా లైట్లు వెలగకపోతే మొత్తం ఏదైతే వైఎస్ఆర్ పాలనలో మమ్మల్ని నోరు మూసే పరిస్థితి తెచ్చారో వాళ్ళందరినీ బాధ్యతతో లైట్లు ప్రతి ఈది లైట్ కూడా గ్రామ వేస్గా, ఎందుకంటే నేను గ్రామ ప్రాంతం నుంచి వచ్చాను. సిటీలో బీచ్ రోడ్లో లైట్లు అడగడం కాదు, ప్రతి పల్లెటూరులో లైట్ వెలిగినట్టు నాకున్న అవకాశంలో బాధ్యత తీసుకుంటాం. గత చంద్రబాబు నాయుడు గారి టైంలో టోటల్గా ఒక నెట్వర్క్ నడిచేది. వార్డు వేజ్లో ఒక సుమారు 200 లైట్లు ఉంటే ఆ ఫోన్ నెంబర్తో సెల్లో కొడితే అక్కడ వచ్చేది. ఆ సిస్టాన్ని కూడా మూసింది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. దాన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసి ఏదైతే కాంట్రాక్ట్లు ఇచ్చామో వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహించకపోతే నిర్వహించి పెట్టి బాధ్యత కూడా తీసుకుంటాం. రెండో విషయం పారిశుభ్రం. మంచి పారిశుభ్రం లేని దీంట్లో కూడా పరిశుభ్రంగా ఉంచే బాధ్యత అందరి కార్పొరేటర్స్తో నేను కూడా బాధ్యులుగా తీసుకుంటాను. నాకున్న అవకాశాన్ని నేను కంపల్సరీగా ప్రతిరోజు కూడా ఏ టైం నిర్ణయించుకున్నా ఆ టైంని ప్రజల ముందుకెళ్ళి ప్రజా సమస్యల్లో పోరాడినందుకే కానీ నేను గౌనేసి కుర్చీలో కూర్చోనందుకు కాదు. దాన్ని కంపల్సరీగా నిర్వహిస్తానని మీ అందరికీ నమస్కారం.
ఈ పీఠానికి ఇలువ కట్టలేంది. అటువంటి బాధ్యతలు మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, నాతో ఉన్న కార్పొరేట్స్ కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఒక ముఖ్యమైన బాధ్యత అప్పచెప్పారు. నేను ఒక పదవి అనుకోను. ఈ బాధ్యతకి అందరికీ మంచిగా పేద ప్రజలకు అందుబాటులో ప్రజానాయకుడిగా గుర్తించుకోవాలని మా తండ్రి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ పదవున్నా పదవి లేకపోయినా పోరాటానికైనా దేనికైనా సిద్ధమైన, తక్కువ టైంలో పదవి వచ్చినా ఆ పదవికి ఇలువ నిలబెట్టే బాధ్యత ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే ప్రధాన విశాఖపట్నంలో విలువలతో కాపాడే ప్రజలు ఉన్నారు. ఆ ఇలువలు నిలబెడితే ప్రజలు ఈవేళ బ్రహ్మరథం పెట్టింది విశాఖపట్నానికి తెలుగుదేశం పార్టీ. రేపు మరలా ఇలువను నిలబెట్టి నేను కూడా పనిచేస్తే రేపు విశాఖపట్నం కార్పొరేషన్లో టోటల్ కార్పొరేట్లన్నీ గెలిపించుకునే బాధ్యత నాలో కూడా మా నాయకులు సలహాల మేరకు నడిపించి రేపు గెలిస్తే నాకు అదే కృతజ్ఞత. నా ఇలువలకి నా ఇన్ని సంవత్సరాలు రాజకీయ చరిత్రలో మా తండ్రి దగ్గర నుంచి చేస్తున్న దానికి నాకు ఆ ఇలువలు నిలబడితే నాకు చాలు, అంతకంటా నాకేం అక్కర్లేదు. సేవలు అంటారా, ఆదాయం వచ్చిన కార్పొరేషన్ విశాఖపట్నం. కొన్ని తప్పులు ఉన్నాయి, రివ్యూలు చేస్తూ తప్పులన్నీ సరిదిద్ది ఆ రోజు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు 4 సంవత్సరాల ముందే పీలా మహాలక్ష్మి కొడుకు పీలా శ్రీనివాసరావు మేయర్ అభ్యర్థిగాని ప్రకటించడం ఆ రోజే నాకు గర్వకారణం. ఈ రోజు ఈ పదవి రావడం కూడా అంతా గర్వకారణం. అంటే ఏ టైం అయినా ఆ రోజు ఏ మంచి ముహూర్తాన్ని చంద్రబాబు నాయుడు గారు నన్ను మేయర్ అన్నారో ఆ రోజు ఏదైతే ప్రజలకి అందుబాటులో పాలన ఇస్తానన్నామో, ప్రతి ఒక్కరికి నీరు సప్లై ఎవరికైనా లేకపోయినా ప్రతి ఒక్కరికి ఇంటింటికి ట్యాప్ ఇస్తామన్నాము. ఇటువంటి పథకాలు కూడా మా ప్రభుత్వంతో డిస్కస్ చేసి, మా మంత్రులతో డిస్కస్ చేసి మంచి పాలన ఇవ్వనందుకు నాకున్న టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడే దాంట్లో 70% అయినా కష్టపడి నా పదవికి నేను న్యాయం చేస్తానని మీ ద్వారాగా తెలియజేస్తున్నాను. G20లో మొక్కల కుంభకోణం జరిగిందని నేనే చెప్పాను, నేను అదే చెప్తున్నాను. ఏదైతే గతంలో అవినీతులన్నీ రికార్డెడ్గా బయట పెట్టి ఆ రికార్డు కూడా ప్రూఫ్లతో సైతంగా ఇప్పటికే మా కార్పొరేట్ గారు, ఇప్పటికే మూర్తి యాదవ్ గారు చాలా తీశారు. ఈవేళ కూడా ఒక ఫెన్సింగ్ వేశారు. అంటే కాదు నన్ను.